Welcome to svracademy. Endowment ఆఫీసర్లో ఇంతకుముందు మనకి అడిగినటువంటి ప్రశ్నని ఒకసారి చూస్తే, which guna is predominant in Vishnu? విష్ణువులో ప్రధానంగా ఏ గుణము కలిగి ఉంది అని అడుగుతున్నారు. మనకి మూడు రకాల గుణాలు ఉంటాయి, సత్వ, రజో, తమో గుణాలు. ఈ మూడు గుణాలని ఒక్కొక్క దేవుడికి ఆపాదించడం జరుగుతుంది, just in symbolic in nature. సత్వగుణాన్ని విష్ణువుకి, రజోగుణాన్ని బ్రహ్మకి, తమో గుణాన్ని శివుడికి ఆపాదిస్తారు, జస్ట్ సింబాలిక్ ఇన్ నేచర్. కానీ పరమాత్మ నిర్గుణస్థుడు, ఎలాంటి గుణము ఉండదు. కానీ లౌకికంగా మనం చెప్పుకునేటప్పుడు మాత్రమే వీటిని ఆపాదిస్తామన్నమాట. అయితే ఈ మూడు గుణాలు ప్రతి జీవుల్లో కూడా ఉంటాయి. అందుకనే పరమాత్మ ఈ ముగ్గురు దేవుళ్ళు కూడా మనలోనూ ఉన్నారు పరమాత్మ. అయితే ఏ గుణము ఎక్కువగా పనిచేస్తుందో ఆ గుణము మేల్కొంటుంది. సత్వగుణం అందరిలో మంచి ఉంటుంది, తమో గుణం అందరిలో అజ్ఞానం ఉంటుంది, రజోగుణం అందరం ఎంథూసియాజం, తృష్ణ, కోరిక కలిగి ఉంటాం. సపోజ్ ఈ మూడు గుణాల్లో ఏ గుణం మనల్ని ప్రేరేపిస్తే అటువైపు మనం ప్రయాణం కొనసాగుతూ ఉంటుంది. సత్వగుణం అంటే మనకి పవిత్రత, సమతుల్యం, ప్యూరిటీ అండ్ బ్యాలెన్స్ కనిపిస్తుంది అనమాట. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక యోగి, విష్ణువు, వీళ్ళందరూ కూడా లార్డ్ రామ, లార్డ్ కృష్ణ, ఇవన్నీ కూడా సత్వగుణాలు. అంటే ప్యూరిటీ అండ్ బ్యాలెన్స్, తెలివి, ప్రకాశం, పవిత్రత, సమతుల్యం, ఇవన్నీ కూడా సత్వగుణాలకి ఉదాహరణ. రజోగుణాలు, రజోగుణాలంటే యాక్టివిటీ, ప్యాషన్, మోషన్, డిజైర్, అంటే చింతన, కోరిక, చలనం, అభిరుచి, ఇవన్నీ కూడా రజోగుణాలు అన్నమాట. రజోగుణాలకి సింబాలిక్గా బ్రహ్మని చెప్తారు. తర్వాత తమోగుణం, తమోగుణం అంటే డార్క్నెస్, ఇనర్షియా, ఇగ్నోరెన్స్, లేజినెస్, వీటిని శివాకి సింబాలిక్గా చెప్తారు. అంటే శివుడికే అసలు గుణరహితుడు, జస్ట్ సింబాలిక్, ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం దీని గురించి. అజ్ఞానం, అలసత్వం, నిరుత్సాహం, ఆలస్యం, ఇవన్నీ కూడా ఇలా సత్వ, రజో, తమో గుణాలు మనిషిని ప్రేరేపిస్తూ ఉంటాయి. మనం సత్వగుణం వైపు ఎక్కువగా ప్రేరేపించబడితే ఆ గుణాల వైపు మనం నడుస్తాం. సో అందరూ సత్వగుణం వైపు అంటే అది కూడా మోక్షానికి మళ్ళీ ఏ గుణం ఉండకూడదు, సత్వగుణం కొంచెం బెటర్ అనమాట అట్లా. అయితే మీకు క్లియర్గా అర్థం కావడం కోసం దీన్ని నేను ఇలిస్ట్రేషన్స్లో చెప్పాలంటే, ఒక లైన్ తీసుకున్నారు, సింహాన్ని తీసుకున్నారు. సింహం చాలా ప్రేమగా ఆకర్షణీయవంతంగా మనతో మెలిగిందనుకోండి, అది సత్వగుణం. ఒక సింహం వేటాడటానికి మనల్ని వెంటబడింది అనుకోండి, అది రజోగుణం. ఒక సింహం అసలు ఈ రెండు పనులు చేయకుండా చక్కగా పడుకొని నిద్రపోతుంది అనుకోండి, అది తమోగుణం. ఇలా సత్వ, రజస, తమో గుణాలు కలిగి ఉంటాడు మనిషి. అండ్ వీటిని సింబాలిక్గా చెప్పడం కోసం సత్వగుణాన్ని విష్ణువుకి, రజోగుణాన్ని బ్రహ్మకి, తమో గుణాన్ని శివుడికి ఆపాదించారు సింబాలిక్గా. అసలు నిజం చెప్పాలంటే ఇందాక మనం మాట్లాడుకున్నట్టు పరమాత్మ నిర్గుణరహితుడు. అందరికీ అర్థం కావటం కోసం, సింబాలిక్గా చెప్పడం కోసం మాత్రమే ఆయా దేవీ దేవతలకి ఇలా ఆపాదించడం జరిగింది సత్వ, రజో, తమో గుణాలు. ఈ మూడు గుణాలు కూడా జస్ట్ సింబాలిక్, అది మనం గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు కూడా. Thank you, have a nice.